ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like and share, comment, please subscribe.
చేయకపోతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like and share, comment, please subscribe.
ఒక ఇట్లా చేయాలట.
అరే.
అరే ఇట్లున్నావా? నన్ను పట్టుకోవాలి ఫస్ట్. అలా కూర్చో. నీకు కంఫర్ట్ ఉందా? Hey guys, welcome back to Mister Raju vlogs.
నేను మీ జాహ్నవిని.
నేను మీ రాజు. మేము ఒక చిన్న స్టాండ్ చేయబోతున్నాం. ఆ స్టాండ్ పేరు వచ్చేసి ఉయ్యాల స్టాండ్.
ఉయ్యాల.
ఉయ్యాల స్టాండ్. దీంతో మా మేడంను ఉయ్యాల ఊపుతాను అనమాట. సో ఎట్లా ఊపుతానో చూడుర్రి. ఏదైనా ఏమైనా అయితే మాత్రం నాకు తెలియదు. ఇక అవ్వగారింటికి తోలెక్కిస్తా, అత్తగారింటి బస్ ఎక్కిచ్చేస్తా, కథం. ఓకేనా? సో ఇగో ఇట్లా చేయాలట.
అరే.
అరే అరే ఇగో ఇట్లా ఇట్లా ఆగాగు. అరే అరే ఆగు, ఇట్లున్నావా? నన్ను పట్టుకోవాలి ఫస్ట్. ఇట్లా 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 చేస్తున్నా, ఆగు. చేసే దగ్గర నాగుతా. అయ్యో మరి కింద పడితే మాత్రం బొక్క తిరిగితే మాత్రం నాకు తెలియదు. ఏమంటున్నా? ఓకేనా? 1 2 ఇట్లా పట్టుకోవాలి. ఈడ మళ్ళీ ఒకటి ఎత్తున్నాను. ఒకటి దాల్తి, ఒకటి దాలా. కూర్చో. నీకు కంఫర్ట్ ఉందా? కంఫర్టేనా? కొంచెం మీకంట కంఫర్టేనా? 1 2 కాలు మీకు లాటాలి, ఇది తెగది. ఒకటి
కొంచెం ఇది కొంచెం
ఓకే. కాలు మీకు లాటు, కాలు మీకు లాటు, కాలు మీకు లాటు. అరే చక్కగా కాలు మీకు లాటు, కాలు మీకు లాటు.
పోతుంది.
ఉతకపోతుంది. కూర్చో ఫస్ట్. ఒక కాలు మీదకి, ఒక కాలు కిందికి. సో ఫ్రెండ్స్, ఇది చేసినాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like and share, comment, please subscribe.
చేయకపోతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like and share, comment, please subscribe.
ఒకవేళ చేయకపోతే ఇంకో వీడియో మనం ఖచ్చితంగా చేసి మీ ముందుకు వస్తాం. ఏమంటావు?
అంతే అంతే.
ఓకేనా? సబ్స్క్రైబ్ చేస్తారు. ఓకే, తెల్లని గుడ్ బై. జై హింద్, జై భారత్, వందే మాతరం, జై హింద్.